అందరికీ మనం ప్రభుత్వాలు ప్రభుత్వం అంటుంటాం. అసలు ప్రభుత్వం ఒకటా రెండా? అసలు ప్రభుత్వం అంటే ఏంది? ప్రభుత్వాలు ఎన్ని అంటే ఇది ఏ చట్టానికైనా వర్తిస్తుంది. వికలాంగుల హక్కుల చట్టం కావచ్చు, ఎస్సీ హక్కులు, ఎస్టీ హక్కులు, బీసీ, ఏ చట్టమైనా. ప్రభుత్వాలు జనరల్గా రాజ్యాంగ ప్రకారంగా మూడు రకాలుగా మనం సూచించవచ్చు. కేంద్ర ప్రభుత్వం అంటే ఢిల్లీ కేంద్రంగా ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల సారథ్యంలో కేంద్ర స్థాయి అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు, కేంద్ర స్థాయి కమిషన్లు, కేంద్ర స్థాయి పర్యవేక్షక క్రమంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పార్లమెంటు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి సారథ్యంలో రాష్ట్ర క్యాబినెట్, రాష్ట్ర స్థాయి అధికారులు, చీఫ్ సెక్రటరీ, సెక్రటరీలు, ఇదొక వ్యవస్థ. ఇది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు ప్రభుత్వాలు మనం ఎక్కువ మాట్లాడుకుంటాం. కానీ స్థానిక ప్రభుత్వం కూడా ఒకటి ఉన్నది. స్థానిక ప్రభుత్వం అంటే పంచాయతీలు, మండల ప్రజా పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీలు. అవి గ్రేడ్ 1 మున్సిపాలిటీ కావచ్చు, గ్రేడ్ 2 మున్సిపాలిటీ కావచ్చు, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, అంటే greater HMC Hyderabad municipal corporation, Warangal municipal corporation అట్లా. అంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ప్రభుత్వాలు, ఈ మూడు ఉంటాయి. అందుకే చట్టం ఎప్పుడు కూడా నిర్దేశిస్తుంది, సముచిత ప్రభుత్వాలు అని చెప్తుంది, స్థానిక ప్రభుత్వాలు అని చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం అని చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తుంది. అయితే వికలాంగుల హక్కుల చట్టంలో కొన్ని విషయాలు స్థానిక ప్రభుత్వాలు కూడా అని చేర్చడం జరిగింది. ఎందుకంటే మనం మన భారతదేశంలో కేరళను ఆదర్శంగా తీసుకోవచ్చు. అక్కడ స్థానిక సంస్థలకు చాలా పవర్ఫుల్. రాజ్యాంగంలోని 73, 74 సవరణ ప్రకారం నిజంగా కూడా విలేజ్లో గ్రామ సర్పంచ్ గ్రామానికి ముఖ్యమంత్రి స్థాయి అధికారాలు ఉన్నాయి. అయితే అది కొన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకొని వాళ్ళకి సంపూర్ణ అధికారాలు ఇవ్వటం లేదు. ఇది జనరల్ సహజంగా జరుగుతుంది. కానీ కేరళలో దేశానికే మోడల్, స్థానిక ప్రభుత్వాలకు చాలా విస్తృతమైన అధికారాలు ఉంటాయి స్థానిక ప్రభుత్వాలకు. ఆ క్రమంలో వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయటంలో మనమందరం కూడా స్థానిక ప్రభుత్వాలను కూడా అడగాలి, స్థానిక ప్రభుత్వాలను కూడా నిలదీయాలి, స్థానిక ప్రభుత్వాలను కూడా ప్రశ్నించాలి. అంటే ఎవరు? గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్లని, మున్సిపల్ కమిషనర్లని, సర్పంచ్లని, పంచాయతీ సెక్రటరీలని, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్లని, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ మేయర్లని మనము ఖచ్చితంగా వికలాంగుల చట్టం, హక్కుల చట్టంలో మీరు కూడా బాధ్యులే, స్థానిక ప్రభుత్వాలు బాధ్యులే. స్థానిక ప్రభుత్వాలు అంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు అని మీరందరూ గుర్తుపెట్టుకోండి. మీరు గ్రామాల్లో ఉన్నవారు, మున్సిపాలిటీలో ఉన్నవారు మన హక్కుల కోసం మన మున్సిపాలిటీలను కూడా, మన పంచాయతీలను కూడా మనం నిలదీయాలి. ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.